ఇది పెద్ద పెనం అండి. పెద్ద పెనం మీద దోశ వేస్తున్నాను, ఆనియన్ దోశ వేస్తున్నాను అనమాట. ఇది సిక్స్ ఎంఎం మందం ఉంటుందండి. ఇది పదమూడు ఇంచులు ఉంటుంది అనమాట పెనం. పెనము పదమూడు ఇంచులు ఉంటుంది. వెయిట్ అయితే ఫోర్ కేజీస్ ఉంటుందండి. దోశలు అయితే చాలా బాగా వస్తాయి. అలా వెయిట్ ఉండడం వలన దోశలు చక్కగా వస్తాయి, చక్కగా అంటుకోకుండా వస్తాయండి. ఎందుకంటే నేను సీజనింగ్ చేసి పంపిస్తున్నానండి. ఐరన్ పెనం కదండి, చాలా సీజనింగ్ ఉంటుందండి దీనికి. అసలు చేయాలంటే చాలా కష్టం అన్నమాట. సీజనింగ్ చేసి పంపిస్తున్నాము అందరికీ. పెనం అయితే పదిహేడు వందలండి. ఇంత రేటు అని అనుకోకండి, ఎందుకంటే దీనికి వర్క్ ఉందండి, అందుకనే రేటు పెట్టవలసి వచ్చింది. దోశలు అయితే చక్కగా వస్తాయండి.